ఇప్పుడు ఆహ్, అంటే Vijay Prasad reddy అనే పాస్టరు ఆహ్, ఎందుకన్నారో మనకు తెలీదు గానీ, నార్మల్‌గా
హ్మ్. అంటే opposite person praise the lord అన్నారని, వాళ్ళ మీదున్న ఒక పర్సన్ మీదున్న హ్యుమానిటీ నేచర్ తోటి అతనికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్‌గా ఇతను అన్నారన్నమాట.
హ్మ్. అవును. అవును.
సో, మనం కూడా బయట అపోజిట్ పర్సన్‌కి రెస్పెక్ట్ కోసమని వాళ్ళు ఏదనమంటే మనం అనడం అనొచ్చా? అసలు ఏంటి ఆహ్, క అదొక క్లారిటీ స్టేట్‌మెంట్ ఇవ్వండి.
అంటే ఆహ్, మనం అవతల వ్యక్తికిచ్చే ఆహ్, రెస్పెక్ట్‌లో కూడా ఆహ్, లిమిటేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఆహ్, వాళ్ళు ఏదైతే అనమన్నారో అది మనం ఆహ్, అనడానికి కాదు కదా కూర్చుంది. యాక్చువల్‌గా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసాను ఆ వీడియో.
హ్మ్.
ఇంటర్వ్యూకి పిలిచారు.
హ్మ్.
ఇంటర్వ్యూ అంటే ఏంటి? ఆ ఒక వ్యక్తి క్వెషన్స్ అడిగితే నువ్వు ఆన్సర్ చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఆ వ్యక్తి ఏదైతే అనమన్నాడో అది అనడం కాదు కదా!
హ్మ్.
అది కాదు కదా! సో, ఆ వ్యక్తి ఎందుకన్నాడు? ఆహ్, న నమస్తే అంటే నమస్తే అంటాం మనం. సో, గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ అంటాం.
హ్మ్. హ్మ్.
లేకపోతే ప్రైజ్ లార్డ్ అంటే ప్రైజ్ లార్డ్ అంటాం. సో, దీని వెనకాతల ఉన్న భావజాలం వేరు కాబట్టి వేరు కాబట్టి మనం కూడా ఆన్సర్ ఇస్తాం.
హ్మ్.
బట్ ఆ వ్యక్తి ఏదైతే అనమన్నాడో దాని వెనక ఉన్న భావజాలం వేరు కదా!
హ్మ్.
సో, దాన్ని నువ్వు ఎలాగ సపోర్ట్ చేసి నువ్వు కూడా అలాగంటావు?
హుహు.
సో, సున్నితంగా చెప్పొచ్చు అక్కడ కూడా.
అంటే దాని ఎనకాతల ఉన్న పర్స్‌పెక్టివ్ వేరు. వాళ్ళ ఫీలింగ్ వేరు.
వేరు కదా! ఆ! సో, ఒ కొన్ని మాటలుంటాయి.
అది.
ఆ మాటల వెనకాతల మీనింగ్ వేరు, పర్స్‌పెక్టివ్ వేరు, నువ్వన్నట్టు ఆహ్, ఐడియాలజీ వేరు.
హ్మ్. అంటే నాకేమనిపించిందంటే ఆహ్, ఆ వీడియో I mean అతనిది చెప్తున్నప్పుడు, సో, తన హ్యుమానిటీ నేచర్ అనో లేకపోతే ఏదో అపోజిట్ పర్సన్‌కి రెస్పెక్ట్ అని ఇతను చెప్పారు.
అవును.
మనుషుల కన్నా దేవుడికి ప్రయారిటీ ఇవ్వాలి.
ఎ ఆ! ఎగ్జాక్ట్‌లీ.
సో, ప్రయారిటీ అనేది అక్కడ నువ్వు చూపించలేదనేది నా పాయింట్.
అవును. అది మెయిన్ పాయింట్.
అంటే నేను ఫీల్ అయ్యానలా.
అవును.
అరే! దేవుడికి ప్రయారిటీ ఇప్పుడు వాళ్ళైనా దేవుడికి ప్రయారిటీ ఇచ్చే కదా ఆ మాట అంటున్నారు.
అవును.
వాళ్ళ వాళ్ళ దేవుడికి ఆళ్ళెంత ప్రయారిటీ ఇస్తున్నారో, యాస్ ఎ క్రిస్టియన్‌గా కూర్చొని నువ్వు ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు నీ ఐడెంటిఫికేషనే నీ గాడ్ దేవుడు జీసస్ క్రైస్ట్ అయినప్పుడు అది అది ఆహ్, ప్ర ఆహ్, ఫస్ట్ ప్రయారిటీ అనేది దేవుడికివ్వాలి. తర్వాత మనిషికివ్వాలి.
యెస్. అంటే అవును.
అదే మనల్ని క్రియేట్ చేసింది దేవుడే కదా!
వాళ్ళు సో, వాళ్ళ ప్రకారం వాళ్ళు వాళ్ళ దేవుళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు అనే విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటామంటే, వాళ్ళు అందరి దేవుళ్ళని కూడా కలిపేస్తారు.
నాకనిపించింది ఆ ఫీలింగ్ అలాగా. ఈక్వల్ ప్రయారిటీ ఇస్తారు.
కలిపేస్తారు కాబట్టి వాళ్ళకి తెలీదు.
ఆ!
ఎందుకు ఈ మాట పలకరు అని అడుగుతారు తప్ప, మనది యూనిక్ కదా!
హ్మ్.
సో, మన గాడ్ యూనిక్ గాడ్ కదా!
హ్మ్. హ్మ్.
సో, అతని ఏ ఏ ఏ దేవుళ్ళు దేవతలతో కూడా మనం పోల్చలేం కదా!
అవును.
సో, చాలా విశిష్టంగా ఉంటాడు. సో, ఆ అటువంటి పరిశుద్ధమైన దేవుడిని మనం నమ్ముకుంటున్నాం కాబట్టి, ఆ యూనిక్‌నెస్ ఏంటో ఫస్ట్ నువ్వు చెప్పాలి.
అదే.
సో, నేను ఎందుకు ఈ మాట వాడనండి అని ఎక్స్‌ప్లెయిన్ చేయాలి అట్‌లీస్ట్.
హ్మ్. ఆ!
అది సున్నితంగా చెప్పొచ్చు.
అవును. అవును.
అర్థం చేసుకుంటారు. ఎందుకంటే కొంతమంది నిజంగా కొంతమంది యాంకర్స్ నిజంగా తెలియక అడుగుతారు.
హ్మ్.
కొంతమంది తెలిసి అడుగుతారు. బట్ ఏదైనా సరే ఆ!
తెలుసుకోవాలని what is that person opposite person reaction.
ఏదైనా నీ ప్రయత్నం ఏంటి? కొన్ని పదాలు నేను మాట్లాడనండి.
అవును.
ఎందుకంటే దాని వెనకాతల ఆహ్, ఎవరైతే ఆ పదాలు ఎక్కువగా వాడుతున్నారో ఆ!
రీజన్.
మీనింగ్ వేరు. సో, ఐడియాలజీ వేరు కాబట్టి నేను వాడను.
హ్మ్. హ్మ్.
సో, వేరే పదం అయితే నేను పలుకుతాను.
హ్మ్.
ఓకేనా? సో, అని ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు నువ్వు. సో, ఎక్స్‌ప్లెయిన్ చేయకుండా వెంటనే వాళ్ళన్నారు కాబట్టి నేను కూడా అనాలి అనేదైతే ఒక రకంగా రాంగ్ అనే చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. నాకదే అనిపిచ్చింది. ఆహ్, మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం తప్పు కాదు. కానీ మనిషి కన్నా ముందు దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రయారిటీ ఇవ్వాలి.
అంతే కదా!
మనల్ని క్రియేట్ చేసిన దేవుడు, మనకి తన ఇమేజ్‌లో క్రియేట్ చేసిన హ్మ్, దేవుడు, తన క్వాలిటీస్‌ని మనకు పెట్టిన దేవుడు.
హ్మ్.
తర్వాత దీని మీద చాలామంది వీడియోస్ చేశారు, పెట్టారు గానీ, నా నాకు కూడా అందుకే అడగాలనిపించింది. అంటే what is right or wrong అనేది తెలియాలి కదా!
so, జ చాలా వరకు, చాలా వరకు మనకి మాటలతోనే ఆహ్, సాల్వ్ చేసుకునే అవకాశం ఉంటది.
హ్మ్.
ఆహ్, ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
అవును.
ఆహ్, సో, సున్నితంగా మాట్లాడాలి.
హ్మ్.
ఇవన్నీ ఉంటాయి. సో, అప్పటికి వాళ్ళు ఆహ్, ఆ స్టేజ్ దాటిపోతే సో, అప్పుడు మనం కొంచెం ఆలోచించాలి. అంతే తప్ప స్టార్టింగ్ స్టార్టింగే మనం ఆ స్టెప్ తీసుకోవడం వల్ల ఆహ్, నువ్వన్నట్టు ఏంటంటే సో, ప్రయారిటీ విషయంలో ఆహ్, అది కొంచెం తక్కువగా మనం ట్రీట్ చేసినట్టు అనిపిస్తది కాబట్టి, అది చాలా మందికి రాంగ్‌గా అనిపిస్తది.
హ్మ్. ప్రయారిటీ మ్యాటర్స్. అవును.
చాలా మందికి కాదు. ఒక రకంగా అది రాంగే అది.
హ్మ్.